Hello everyone, welcome to Middle Class Investor channel. ఈ వీడియోలో మనం ఐపీఓని షేర్ హోల్డర్స్ కోటాలో ఎలా అప్లై చేయాలో చూద్దాం. ప్రజెంట్ నేనైతే భారత్ కోకింగ్ కోల్ని అప్లై చేయబోతున్నాను. నేను షేర్ హోల్డర్ కోటాలో ఎలిజిబుల్ ఈ ఐపీఓని అప్లై చేయడానికి, ఎందుకంటే దీని parent company Coal India shares already నా డిమాట్ అకౌంట్లో ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఎలా అప్లై చేస్తానంటే, నేను జెరోధా కైట్ వాడతాను. సో వన్స్ నేను లాగిన్ అయ్యాక ఇక్కడ బిడ్స్ సెక్షన్ ఉండిద్ది. సో ఈ బిడ్ సెక్షన్ క్లిక్ చేస్తే మనకి ఇలా వ్యూ ఉండిద్ది. ఇక్కడ మనకి ఓపెన్లో ఉన్నవి, క్లోజ్ ఉన్న ఐపీఓలు చూపిస్తాయి. సో మనం అప్లై చేయబోతుంది ఇక్కడ భారత్ కోకింగ్ కోల్. ఇక్కడ చూడొచ్చు, 9th open అయింది, 13th closing date అనమాట ఈ ఐపీఓకి. సో 9th, ఈరోజు 9th. So price band కూడా చూసుకోవచ్చు, minimum price 21, maximum price band 23. So ఒక లాట్కి వచ్చేసి 13,800 రూపీస్ పడుతుంది మనకి. ఒక్కొక్క లాట్లో 600 క్వాంటిటీ ఉంటాయి. సో ఇక్కడ నేను అప్లై చేస్తున్నప్పుడు అప్లై సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, ఇండివిజువల్ ఇన్వెస్టరా, ఎంప్లాయీయా, ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డరా. సో మనం ఇప్పుడు ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్గా అప్లై చేయబోతున్నాం కాబట్టి నేను ఇక్కడ ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేశాక ఇక్కడ చూడొచ్చు, investor type existing share holder చూపిస్తుంది. IPO డీటెయిల్స్ ఉంటాయి, బేసిక్ డీటెయిల్స్. సో మనం మెయిన్గా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది యూపీఐ సెక్షన్ అనమాట. సో నేను యూపీఐ ఐడి ఆల్రెడీ ఇచ్చేసాను ఇక్కడ. సో ఇక్కడ మనం యూపీఐ ఐడి ఇచ్చేసిన తర్వాత నాది ఇది వెరిఫైడ్ అని పడింది, అంటే యూపీఐ ఐడి వ్యాలిడ్ వన్ అని. సో బిట్స్ చూస్తే ఇక్కడ మనం ఎన్ని బిట్స్ అప్లై చేయాలో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. షేర్ హోల్డర్ ప్యాటర్న్లో మ్యాక్సిమం 2 lakh వరకు లిమిట్ ఉంటుంది. సో 2 lakh అంటే మనకి చూసుకోవచ్చు, ఒక లాట్కి వచ్చేసి 600 షేర్స్ ఉన్నాయి. సో మనం ఇక్కడ ఎన్ని లాట్స్ మల్టిప్లై చేసుకుంటా వెళ్తుంటే, I mean increase చేసుకుంటా వెళ్తుంటే ఇక్కడ మనకి అమౌంట్ ఇంక్రీజ్ అవుతుంటుంది. మనం చూడొచ్చు, ఆల్రెడీ ఒక లాట్ సెలెక్ట్ అయింది. 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 లాట్స్ సెలెక్ట్ చేసుకున్నాను. మనం ఇంకా 14 సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఒక లాట్ని ఇండివిజువల్ ఇన్వెస్టర్గా కూడా అప్లై చేయాలనుకుంటున్నాను. సో అందుకని నేను 13 లాట్స్ సెలెక్ట్ చేశాను. సో మనకి అమౌంట్ వచ్చేసి 1,79,400 పడుతుంది. ఇక్కడ నేను కట్ ఆఫ్ ప్రైస్ సెలెక్ట్ చేసుకున్నాను. సో మ్యాక్సిమం మనం ఎప్పుడైనా కానీ ఏ ఐపీఓకైనా డిమాండ్ ఉంటే మనం ఎప్పుడు కట్ ఆఫ్ ప్రైజే సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైనా కానీ ఐపీఓకి డిమాండ్ లేకుండా మనకి ఆ కంపెనీ మీద గుడ్ ఒపీనియన్ ఉంది, ఫ్యూచర్లో బాగా గ్రో అవ్వచ్చు అనుకుంటే అప్పుడు మనం మినిమం బ్యాండ్ తీసుకోవచ్చు, 21 రూపీస్ అప్లై చేయొచ్చు. కానీ ఇది మల్టిపుల్ టైమ్స్ మనకి సబ్స్క్రైబ్ అవుతుంది కాబట్టి, బాగా డిమాండ్ ఉన్న IPO కాబట్టి నేను కట్ ఆఫ్ ప్రైస్ తీసుకున్నాను. కట్ ఆఫ్ ప్రైస్ అంటే మ్యాక్సిమం షేర్ ప్రైస్ తీసుకునిద్ది అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, UPI ID select చేసుకున్నాను. ఎన్ని బిట్స్ కావాలో, I mean ఎన్ని లాట్స్ కావాలో అన్ని సెలెక్ట్ చేసుకున్నాను. 13 lots 1,79,400 amount పడుతుంది మనకి. సో ఇక్కడ నేను ఇప్పుడు సబ్మిట్ ప్రెస్ చేస్తాను అనమాట. సో చూడొచ్చు, application in progress, you will receive UPI mandate once the IPO market opens, please accept మనకి అలా వచ్చిందనమాట. సో ఇది మనకి ఒక ఫ్యూ మినిట్స్ నుంచి 1 or 2 hours లోపు మనకి మ్యాండేట్ వస్తుంది మనం ఇచ్చిన UPI ఐడికి. సో దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తే మన అమౌంట్ 1,79,000 రూపీస్ ప్లస్ అమౌంట్ బ్లాక్ అయిపోద్ది మన అకౌంట్లో. సో ఈ బ్లాక్ అయిన అమౌంట్ మనకి IPO కానీ మనకి కానీ సెలెక్ట్ అయితే ఎన్ని లాట్స్ మనకి అలాట్ అవుతాయో అంత అమౌంట్ డిడక్ట్ అయ్యి మిగతా అమౌంట్ అన్బ్లాక్ అయిపోద్ది అనమాట. సో మనం ఈ 13 లాట్స్లో ఒక్క లాట్ కూడా రాకపోతే మనకి ఆ అమౌంట్ మొత్తం మనకి అన్బ్లాక్ అయిపోతుంది. మనకి మేబీ 16th are 15th మనకి అలాట్మెంట్ తెలిసింది. సో 15thలో అరౌండ్ 15th మన అమౌంట్ అన్బ్లాక్ అయిపోతాయి అనమాట. That's all for today video. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.